ఈ ఉదయకాల సమయమునకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము 2వ పేతురు 1వ అధ్యాయము 19వ వచనం మనం చదువుకుంటున్నాం. దయచేసి మరి చదవాల్సిందిగా ప్రభుపేటని కోరుచున్నాను. Somebody read.
మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది.
అందరూ వాక్యం మీద ధ్యానం చేయండి.
తెల్లవారి
అక్కడ ఒక ఏలు పెట్టండి, చదవండి. అందరూ చదవాలి మాట. మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది. తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలిగిచ్చు దీపమైనట్టున్నది. దానియందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు కలుగును. ఈ మాటని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇక్కడ లేఖనాన్ని దేవుడు మనకి బోధిస్తున్నాడు. దీంట్లో మీకు ఏమి అర్థమవుతుంది ఈ లేఖన భాగము? ఇక్కడ నెంబర్ 1 మనకేం కనపడుతుందంటే ప్రవచన వాక్యము కనబడుతుంది. ప్రవచనం అంటే ఒక కార్యము జరగక మునుపు చెప్పే లేఖనమే ప్రవచనము. రెండవది తెల్లవారు వేకువ చుక్క, దాన్ని మనము స్టార్ అని చెప్తాం. ఉదయకాల సమయంలో 4-5 గంటలకు మీరు లెగిస్తే మీకు తూర్పు దిక్కున ఒక నక్షత్రము కనబడుతుంది. దాన్ని ఏమంటారు? వేకువ. దాన్ని తెల్లవారి వేకువ చుక్క. చెప్పండి, నాతో రెస్పాండ్ కండి. తెల్లవారి వేకువ చుక్క. మొట్టమొదటి ప్రవచన వాక్యము, రెండవది వేకువ చుక్క. తర్వాత మనం చూస్తున్నాము చీకటి గల చోటును వెలిగించుటకు. చాలా మంది జీవితాలు చీకటిగా ఉంటున్నాయి. They are in the dark. చీకటి గల ప్రాంతాల్లో ఉన్నారు. ఈ చీకటి గల వారికి వెలుగివ్వటానికి దేవుడు ఈ లోకములో చీకటిలో నుంచి వెలుగులోనికి మనల్ని పిలిచాడు. We are literally called out of the darkness. చీకటిలో నుంచి దేవుడు మనల్ని పిలిచాడు. ఇవన్నీ కూడా దేన్ని సూచిస్తున్నాయంటే యేసుక్రీస్తు వారి దైవత్వాన్ని తెలియచేస్తున్నాయి. లేకపోతే యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించాడు, ఈ లోకంలో ప్రవచనానుసారముగా తను జన్మించాడు అని చెప్పటానికి ప్రవచనం నెరవేరింది. వేకువ చుక్కగా జన్మించాడు, మన హృదయాల్లో ఉదయిస్తున్నాడు. చీకటిలో నుంచి వెలుగులోనికి అనగా మనల్ని రక్షించడానికి ఆయన జన్మించాడు. అంత మాత్రమే కాదు, మనం ఏం చేయాలంటే ఆ వాక్యమందు మనం లక్ష్యం ఉంచాలి.
ఎప్పుడైతే వాక్యమందు మనం లక్ష్యం ఉంచుతామో అప్పుడు మనకేం కలుగుతుంది? మేలు కలుగుతుంది. సో దేవుని చిత్తమైతే రానున్నటువంటి ఈ 3-4 వారాల్లో ఈ వాక్యాన్ని మనం ధ్యానము కూలంకషంగా ధ్యానం చేస్తాం. Let us go other word. ఇంకొక వాక్యాన్ని మనం కంటిన్యూ చేస్తున్నాం. 19వ కీర్తన 7, 8, 9 వచనాలు మనం చూస్తున్నాం. కీర్తన గ్రంథము 19వ అధ్యాయము 7, 8, 9 వచనాలు.
యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది,
రైట్. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము చదవరా.
యథార్థమైనది, అది ప్రాణమును
యథార్థమైనది, అది ప్రాణమును ఏం చేస్తుంది?
తెప్పరిల్ల చేయును.
తెప్పరిల్ల చేయును.
యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానం.
యెహోవా శాసనము నమ్మదగినది. రైట్. మొట్టమొదట ఇంతకుముందు మనం చూసిన లేఖన భాగములో ప్రవచనము అని మనం చూసాం. ప్రవచనం అంటే the prophecy which was prophesied by a prophet. ఒక ప్రవక్త ద్వారా ప్రవచించబడే ప్రతి లేఖనాన్ని ప్రవచనం అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, యేసుక్రీస్తు వారు కన్య గర్భములో జన్మిస్తాడు, అది ప్రవచనము. యేసుక్రీస్తు వారు ఎక్కడ జన్మిస్తారండి? కన్య గర్భములో జన్మిస్తాడు, అది ప్రవచనము. ఈ ప్రవచనము ధర్మశాస్త్రముగా దేవుడు మనకి దాన్ని నెమ్మది గలది గాను, ప్రాణము తెప్పరిల్ల చేయనిది గాను, మరి మన యొక్క జీవితానికి బుద్ధిహీనులకి బుద్ధి కలిగించేదిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్ల చేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు ఏం కలిగిస్తుంది? జ్ఞానము పుట్టిస్తుంది. మనందరి జీవితాల్లో దేవుడు బుద్ధి కలిగిస్తున్నాడు, జ్ఞానం కలిగిస్తున్నాడు. వర్స్ 8, 8వ వచనం. Somebody read.
యెహోవా ఉపదేశములు
యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును ఏం చేస్తాయి?
నిర్దోషం, అవి హృదయమును సంతోషపరచును.
గమనించాలి పిల్లరా. The law of the Lord or the statutes of the Lord. దేవుని చట్టము, దేవుని ధర్మశాస్త్రము మనిషికి సంతోషాన్ని ఇస్తారు, హృదయంలో నెమ్మదిస్తారు.
నీ వాక్యము మన త్రోవకు ఏం చేస్తుంది? వెలుగుగా ఉంచింది. మన జీవితాలకి వెలుగుమయముగా ఉంటుంది. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలిగించును. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. మన జీవితము మనం దేన్ని చూస్తున్నాం, దేని మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో, ఏవి మాన్యమైనవో వాటి మీద నీవు హృదయం ఉంచాలి. Not the destroying one. చెడిపోయిన దాని మీద ఎవరు ధ్యానం ఉంచరు. For example, when you are entering into a star hotel, for example ఒక 5 స్టార్ హోటల్, 3 స్టార్ హోటల్కి వెళ్తే అక్కడ ఏముంటుంది? అక్కడ స్వీట్ స్మెల్ వస్తుంది కదా, అక్కడ కొంచెంసేపు ఉండాలనిపిస్తారు. సో అక్కడ మనము కొంచెంసేపు రెస్ట్ తీసుకోవాలి, సేద తీర్చుకోవాలని మనకు అనిపిస్తూ ఉంటా. అదే ఒకవేళ మనం రోడ్డున వస్తున్నాము, ఒక కుక్క చనిపోయి ఉంది వారం రోజుల క్రితము, అక్కడ ఎంతసేపు నుంచి ఉంటారా? కుక్క చనిపోయిన దగ్గర గంట సేపు నుంచి ఉంటారా? ఎవరు నుంచారు? ఎందుకని? అక్కడ మంచి ఏమిటో చెడు ఏమిటో నీకు తెలుసు. You know what is good and what is bad. తెలిసిన తర్వాత నేను ఆ చనిపోయిన కుక్క శవం దగ్గరే ఉంటాను, అది వారం రోజులు అవుతుంది చనిపోయి, నాకు అక్కడే మంచిగా ఉందంటే what is your condition? నీ స్థితి ఏ స్థితిలో ఉన్నా? Are you a wise or are you a wiseless? నీవు జ్ఞానం కలిగి ఉన్నావా, జ్ఞానహీనుడిగా ఉన్నావా? ఏమిటి నీ స్థితి కదా? దేవుని ఒక మాట మనకు తెలుసు పిల్లరా. ఇప్పుడు ఒక విషయము ఏం చేస్తుందండి? ఒక విషము చుక్క పాలలో వేస్తే ఏమవుతుంది? మొత్తం ఖరాబ్ అవుతాయి. ఒక ఉప్పు గల్లు పాలలో వేస్తే ఏమవుతాయి? గడ్డు కట్టుకుపోతారు. మన జీవితాలు ఏమి చేసేయాలో నీకు తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, స్త్రీల గురించి ఈ మాట స్త్రీలకు ఎక్కువ తెలుసు పురుషుల కంటే. ఇప్పుడు వారు ఒక కూర వండుతున్నారు, కిలో చికెన్లో కిలో ఉప్పు వేస్తారు కదా. అమ్మా చికెన్ కిలో తీసుకొచ్చారు, ఎంత ఉప్పు వేస్తారు? కిలో వేస్తారా? ఎంత వేస్తారు? మనకు తెలుసు, అది స్త్రీలకి తెలుసు. They know very well, వాళ్ళకి చక్కగా తెలుసు అన్ని విషయాలు. కానీ తెలిసిన తర్వాత కూడా కిలో చికెన్ తీసుకొచ్చావు కాబట్టి కిలో ఉప్పు వేస్తామంటే అది ఏమవుతుంది? మనం ఎలాంటి స్థితిలో ఉన్నాం? You are wise or fool?
నువ్వు జ్ఞానం కలిగి ఉన్నావా లేకపోతే మూర్ఖుడిగా ఉన్నావా? నీ జీవితాన్ని దేవుడు ఒక పరీక్ష పెడుతున్నాడు. God want to testify every human being. ప్రతి వారిని దేవుడు పరీక్షిస్తా ఉన్నాడు. ప్రతి వారిని, whether you are well educated or illiterate, నువ్వు చదువుకున్నవాడు కావచ్చు, మంచి జ్ఞానవంతుడు కావచ్చు, but God want to testify every one. Verse 9, 9వ వచనం, 19వ అధ్యాయము 9వ వచనం ఏమన్నాడు అక్కడ చదవండి.
యెహోవాయందైన భయము పవిత్రమైనది,
యెహోవా యందైన భయము పవిత్రమైనది.
అది నిత్యము నిలుచును.
దేవుని సన్నిధిలో నువ్వు భయపడాలి. బైబిల్ గ్రంథం చెప్తుంది, ఫియర్ not. చెప్పండి, ఫియర్ not. చెప్పండి అమ్మ, నాతో చెప్పండి, ఫియర్ not. దాన్ని భయపడకండి అంటున్నాడు. భయపడకండి అని 365 సార్లు బైబిల్లో లేఖనంలో రాయబడినది వివిధ చోట్ల. 365 అంటే రోజుకొక భయపడకండి అని చెప్తే ఏమైపోతుంది? ఒక సంవత్సరము అయిపోతుంది. ఇక్కడ వాక్యం చెప్తుంది, యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి. దేవుడు మనకి కొన్ని కట్టడలు, చట్టము నియమించాడు. We just can follow. ఇప్పుడు ఒక తీర్మానం అనుకున్నాం, ఒక కుటుంబానికి ఒక 500, లేకపోతే ఇవ్వగలిగిన వారు కూడా 500 ఇస్తే పర్వాలేదు, ఇవ్వలేని వారు కూడా 500 ఇస్తే పర్వాలేదు, ఇవ్వగలిగిన వారికి ఎక్కువ ఇస్తే తప్పేమనుందా? ఏమ్మా, తప్పులేదు. అది బలవంతంగా కాదు, ఇష్టపూర్వకంగా. లేదు నేను 500 ఇస్తాను అంటే అది నీ ఇష్టం. కానీ ఒకవేళ నీకు కలిగి ఉంటే నీకు ఎక్కువ ఇస్తే అదేం తప్పేమి, దాన్ని చట్టము నీకు తెలుసు సత్యమని. ఇంకొక మాట కూడా మనం చూస్తున్నాం. యెషయా గ్రంథము 8వ అధ్యాయము 20వ వచనములో ఈ విధంగా వ్రాయబడినది. యెషయా గ్రంథము 8వ అధ్యాయము 20వ వచనములో ఈ విధంగా వ్రాయబడినది. పిల్లారా, ఇక్కడ ఏమంటాడు?
ధర్మశాస్త్రము
ధర్మశాస్త్రమును ప్రమాణ వాక్యమును విచారించుడి, ఈ వాక్య ప్రకారము వారు బోధించని ఎడల
ప్రమాణ వాక్యమును విచారించుడి. ఈ వాక్య ప్రకారము వారు బోధించిన యెడల వారికి అరుణోదయము కలుగదు.
వారికి అరుణోదయము కలగదు. To the law and to the testimony, if they speak not according to this word, it is because there is no light in them. మనము మాట్లాడేది ప్రతిది కూడా లేఖనానుసారముగా వాక్య ప్రమాణం ఉండాలి కదా. ఒక వ్యక్తి ఎమ్మెల్యే లేదా ఒక వ్యక్తి ఎంపీగా గెలిచినప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? ప్రమాణం చేస్తారు. నీ మాట కూడా నా మాట కూడా అవునంటే అవును, కాదంటే కాదు. We just can make promise according to the law. చట్ట ప్రకారంగా లేదా ధర్మశాస్త్ర ప్రకారంగా మనము మన మాటని నిలబెట్టుకోవాలి.
Isaiah 41 verse 21. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 21వ వచనంలో ఈ విధంగా వ్రాయబడినది.
వాచ్యమానుడని యెహోవా అనుచున్నాడు.
యెషయా గ్రంథము 41వ అధ్యాయము 21 వచనం చదరా. ఏమన్నాడు అక్కడ?
వాచ్యమానుడని యెహోవా అనుచున్నాడు.
వ్యాజ్యమాడని యెహోవా అనుచున్నాడు, మీ రుజువు చూపించుడని యాకోబు రాజు చెప్పుచున్నాడు.
మీ రుజువు చూపించుడని.
ఇప్పుడు దేవుడు వ్యాజ్యమాడడు నరుడితో. God never put any blame. ఎవరి మీద వ్యాజ్యం ఆడడు. Produce your cause, said the Lord, bring forth your strong reason. ఒక కాజ్ చెప్పినప్పుడు ఒక రీజన్ చెప్పాలి. There is a cause, there is a reason. ప్రతిదానికి ఒక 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 రీజన్ ఉంటే దానికి కాజ్ చూపించాలి. దాన్ని షో కాజ్ అంటారు కదా, షో కాజ్ నోటీస్ అంటారు. నీవు ఏదైనా సరే తప్పు చేస్తే నీకు నీ పైన అధికారి నీకేం చేస్తాడు? షో కాజ్ అంటే నీకు కాజ్ చూపించు. ఈరోజు నువ్వు క్లాస్కు డుమ్మా కొట్టావా? Show cause. నువ్వు ఈరోజు డ్యూటీకి డుమ్మా కొట్టావా? Show cause. ఒక కాజ్ చూపించు. You can show or you can say strong reason. ఒక కారణం చెప్పాలి. నేను ఈరోజు కాలేజీకి డుమ్మా కొట్టాను, నాకు హెడేక్ వచ్చింది, లేకపోతే I'm getting fever, నాకు జ్వరం వచ్చింది, లేకపోతే ఈరోజు నువ్వు డ్యూటీకి వెళ్ళలేదా, మా ఇంట్లో ఒక దావత్ ఉంది, లేకపోతే somebody died in my family, on my parents, somebody. అక్కడ ఏం చేయాలి? నువ్వు స్ట్రాంగ్ రీజన్ చెప్పాలి. If there is a cause, you must produce reason. అందుకంటాడు, వ్యాజ్యమాడుడని యెహోవా అనుచున్నాడు, మీ రుజువు చూపుడని యాకోబు రాజు చెప్పుచున్నాడు కదండి. యాకోబు రాజు అంటే ఎవరు? యేసుక్రీస్తు. యేసుక్రీస్తే నీకు నాకు రాజుగా మన జీవితం. రాజాది రాజా రావే, రాజులకు రాజువై రావే, రాజు యేసు రాజ్యమేల రావే, రావి కోటి తేజ యేసు రావే, రాజాది రాజా రావే, రావే, రవి కోటి తేజ యేసు రావే, రవి కోటి Angel యేసురావే. యాకోబు రాజు, నిన్ను నన్ను ఏలబోయే రాజు, నీకు నాకు నీ నా జీవితంలో రాజాది రాజు ఉన్నటువంటి రాజు చెప్తున్నాడు. We can produce a reason. What kind of reason? The reason of the straw. ఒక చక్కని రుజువు చూపించమంటున్నాడు. చదువునాను 22 verse 22. ఏమన్నా అక్కడ? జరగబోవు వాటిని విశదపరిచి
మా ఎదుట తెలియచెప్పుడు, పూర్వమైన వాటిని విశదపరచు,
మా ఎదుట తెలియచెప్పుడి, పూర్వమైన వాటిని విశదపరచుడి, మేము ఆలోచించి వాటి ఫలమును తెలుసుకొనున్నట్లు వాటిని మాకు తెలియచెప్పుడి,
మేము ఆలోచించుచు వాటిని మాకు తెలియచెప్పుడు, లేని యెడల రాగల వాటిని మాకు తెలియచెప్పుడు,
లేని ఎడల రాగల వాటిని మాకు తెలియచెప్పుడి,
ఇక మీదట రాబో సంగతులను తెలియచెప్పుడి,
ఇక మీదట రాబో సంగతులను తెలియచెప్పుడి, అప్పుడు మీరు దేవతలని మేము ఒప్పుకొందుము.
అప్పుడు మీరు దేవతలని మేము ఒప్పుకుందుము. మేము ఒకరినొకరు సాటి చేసి
మేము ఒకరినొకరు సాటి చేసుకుని కొనుక్కున్నట్లు మేలైనను కీడైనను.
కొనున్నట్లు మేలైనను చేయుడు.
పిల్లలు, ఎంత చక్కని సంగతులు దీర్ఘకాలికముగా మనకు తెలియచేస్తున్నాడు. నీవు చేసే ప్రతిదీ కూడా దేవుని చిత్త ప్రకారంగా మేలైనను కీడైనను చేయటానికి కాదు. Which is wrong and which is good. మంచి ఏమిటి చెడేమిటి యోచించే జ్ఞానము దేవుడు నీకు ఇచ్చాడు. So we just can testify ourselves. అక్కడే 41వ అధ్యాయము 26 వచనంలో కూడా ఈ విధంగా వ్రాయబడినది. వర్స్ 26 ఏమన్నా అక్కడ?
మేము ఒప్పుకొనున్నట్లు జరిగిన దాని
మేము ఒప్పుకున్నట్లు జరిగిన దాన్ని ఆది నుండి తెలియచెప్పిన వాడు ఎవడు?
తెలియజెప్పిన వాడెవడు? ఆ వాదము
ఆ వాదము న్యాయమని మేము అనునట్లు పూర్వకాలమున దానిని తెలియచెప్పిన వాడు ఎవడు?
దాన్ని తెలియజెప్పు వాడెవడును లేడు, వినిపించు వాడెవడును లేడు, నీ మాటలు వినువాడెవడును లేడు.
దాన్ని తెలియచెప్పవాడు ఎవడు లేడు. రైట్. ఇక్కడ దేవుని సన్నిధిలో దేవుడు చెప్పేటువంటి న్యాయమైనటువంటి వివాదాన్ని లేకపోతే న్యాయమైన తీర్పుని మనము అంగీకరించకపోతే రేపు మన వాదాన్ని కూడా దేవుడు వినడు. God never hear any kind of our petition. మనం చెప్పే ఏది కూడా దేవుడు వినడు. అది దేవుని చిత్తములో దేవుడు మనతో మాట్లాడుతున్న హెచ్చరిక. లూకా సువార్త 16వ అధ్యాయము, లూకా సువార్త 16 అధ్యాయము 29లో ఈ విధంగా వ్రాయబడినది. లూకా సువార్త 16 అధ్యాయము 29వ వచనములో.
అందుకు అబ్రహాము, వారి యొద్ద మోషేయు ప్రవక్తలు ఉన్నారు,
కరెక్ట్. అందుకు అబ్రహాము మీ యొద్ద మోషేయు ప్రవక్తలు ఉన్నారు.
వారి మాటలు వినవలెనని అతనితో చెప్పగా,
ఇక్కడ ఈ మాట, ఈ సందర్భం మనకు తెలుసు. ఒక ధనవంతుడున్నాడు, ఒక బీదవాడున్నాడు. బీదవాని పేరు లాజర్.
ఒక దినమున ఇద్దరు చనిపోయారు. చనిపోతే వారిని దేవదూతలు వచ్చి ధనవంతునేమో నరకంలో తీసుకెళ్ళి అగ్నిగుండంలోనికి, బీద లాజర్ని అబ్రహాము రమ్మున ఆనుకునికి తీసుకెళ్ళి. అయితే ఇక్కడ ఈయన అంటున్నాడు, ఎవరు? ఇక మరి లాజర్ అంటున్నాడు, అయితే ప్రభా నాకు ఇంకా 5 అన్నదమ్ములు ఉన్నారు, వారి వద్దకి ఈ మోషేని మరి లాజర్ని పంపించు. ఈ ధనవంతుడు అంటున్నాడు, ఈ మోషేని ఈ యొక్క ధనవంతుడు పంపించు అంటే అక్కడ అబ్రహాం అంటున్నాడు, అక్కడ మోషేయు ప్రవక్తలు ఉన్నారు, వారి మాటలు వినాలి. ఇక్కడ ఒక సేవకుడు, దేవుని సేవకుడు కదండి. అక్కడ చూడండి 27వ వచనం మాట, అప్పుడు తండ్రి అలాగైతే నాకు 5 సహోదరులు ఉన్నారు, వారిని ఈ వేదనకరమైన స్థలంలోకి రాకుండా వారికి సాక్ష్యం ఇచ్చుటకై నా తండ్రి ఇంటికి వారిని పంపవలనని నిన్ను వేడుకొనుచున్నాను. ఎవరిని ఇప్పుడు? లాజర్ను పంపాలంట. ధనవంతుడు కోరుకుంటున్నాడు. అక్కడ లాజరు అబ్రహాం అంటున్నాడు, అక్కడ మోషేయు ప్రవక్తలు ఉన్నారు, వారి మాటలు వినవనని వానితో చెప్పగా. పిల్లరా, ఈ సమయంలో మనకేం అర్థమవుతుంది? ఇక్కడ ఒక దేవుని సేవకుడు ఉన్నాడు. దేవుని సేవకుడు చెప్పేటువంటి మాట వినాలి. You must listen the servant of God. Abraham said unto him, they have Moses and the prophets, let them hear them. ఇక్కడ ఒక సేవకుడు చెప్పే మాట మీరు వినాలి. అది దేవుడు మన కొరకు ఇచ్చినటువంటి చక్కని భాగ్యము. ప్రేరణ. నేను ఇంకొక రెండు మాటలు చెప్పి మూడు మాటలు చెప్పి నేను ముగిస్తాను. యోహాను సువార్త 5:39. యోహాను సువార్త 5:39, 5వ అధ్యాయము 39వ వచనం. త్వరగా చదవండి రా.
లేఖనములందు మీకు నిత్యజీవము కలదని తలంచి
లేఖనములలో మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గురించి సాక్ష్యమిచ్చుచున్నవి.
సాక్ష్యమిచ్చు.
The scriptures can reveal the word of God. The word of God itself, the Christ Jesus. ఆ వాక్యమే యేసుక్రీస్తు వారిగా ఈ లోకంలో టెస్టిఫై చేయబడుతుంది. అపోస్తల కార్యములు 17:11లో ఈ విధంగా వ్రాయబడినది. అపోస్తల కార్యములు 17 అధ్యాయము 11 వచనములో ఈ విధంగా వ్రాయబడినది.
మీరు
మీరు
తెస్సలోనికలో
థెస్సలొనీకలో వారి కంటే ఘనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును శిలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినము లేఖనములను పరిశోధన.
గనుక ఆ ఆసక్తితో వాక్యమును అంగీకరించి పరిశోధించుతూ
They are searching the scriptures. The church of the Thessalonians, they are searching the scriptures daily. అక్కడ రాయబడింది మాట, and searched the scriptures daily. ప్రతిరోజు లేఖనాన్ని మనము ధ్యానం చేయాలి, చదవాలి. చదువునాను ఇంకేమన్నా అక్కడ 15వ అధ్యాయం అపోస్తల కార్యములు చూడండి ఒక మాట, 15వ అధ్యాయము వర్స్ 28, 15 అధ్యాయము 28వ వచనం.
విగ్రహములకు అర్పించు వాటిని రక్తమును,
విగ్రహములకు అర్పించు వాటిని రక్తము
గొంతు పిసికి చంపిన దానిని, జారత్వమును విసర్జించవలెను. ఈ ఆవశ్యకమైన వాటికంటే ఎక్కువైన ఏ భారము మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును.
ఈ ఆవశ్యకమైన వాటికంటే ఎక్కువైన ఏ భారమును మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకు మాకును తోచెను. వీటికి దూరముగా ఉండుటకు జాగ్రత్త పడితిరా, అది మీకు మేలు, మీకు క్షేమం కలుగును గాక. చదవండి ఇంకా 30 వచనం.
అంతటా వారు సెలవు పుచ్చుకొని అంతియొకయకు
అంతటా వారు సెలవు పుచ్చుకొని అంతియొకయకు వచ్చి శిష్యులను సమకూర్చి ఆ పత్రిక ఇచ్చిరి. 31వ వచనం.
వారు దానిని చదువుకొని అందువలన ఆదరణ పొంది సంతోషించిరి.
ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. వారు దాన్ని చదువుకొని అందువలన ఆదరణయు పొంది సంతోషించిన లేఖనము మనం చూస్తున్నాము ప్రియులారా. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 8వ వచనములో ఈ విధంగా వ్రాయబడినది. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 8వ వచనములో
మెట్టుకు నీవలే నీ పొరుగు వారిని ప్రేమించుచు లేఖనంలో ఉన్నట్టి ప్రాముఖ్యమైన ఈ ఆజ్ఞను మీరు నెరవేర్చిన ఎడల బాగుగానే ప్రవర్తించిన వారగుదురు.
మెట్టుకు నీవలేని పరుగు వారిని ప్రేమించమని లేఖనములో ఉన్నట్టి ప్రాముఖ్యమైన ఈ ఆజ్ఞను మీరు నెరవేర్చిన ఎడల బాగుగానే ప్రవర్తించువారు. You must search the scriptures according to the law. ధర్మశాస్త్రానుసారమైనటువంటి చట్టానికి నువ్వు లోబడి ఆ లేఖనాన్ని మనము పరిశోధించాలి. లాస్ట్ అండ్ ఫైనల్, ఆఖరిగా మూడవ యోహాను పత్రిక, యోహాను పత్రిక మూడవ యోహాను పత్రిక 1వ అధ్యాయం, అక్కడ ఉంది ఒకటే అధ్యాయమే, 6-7 వచనం చదువుతున్నాం.
వారు నీ ప్రేమను గురించి సంఘం ఎదుట సాక్ష్యమిచ్చిరి.
అమ్మ కరెక్టేనా? కరెక్ట్, చదవరా.
వారు నీ ప్రేమను గురించి సంఘం ఎదుట సాక్ష్యమిచ్చిరి. వారు అన్యజనుల వలన ఏమియో తీసికొనక
వారు నీ ప్రేమను గూర్చి సంఘం ఎదుట సాక్ష్యం ఇచ్చిరి. వారు అన్ని జనుల వలన ఏమియో తీసి తీసుకొనక ఆయన నామము నిమిత్తము బయలుదేరిరి గనుక దేవునికి తగినట్లుగా నీవు వారిని సాగనంపిన ఎడల నీకు యుక్తముగా ఉండును.
తీసుకొనక ఆయన
పిల్లరా, ఇక్కడ దేవుడు మనతో లేఖనానుసారమైన మాటలు మనతో తెలియజేస్తున్నాడు. Again will come to the first verse. ఎప్పుడు మొట్టమొదటి చదివాం కదా, రెండవ పేతురు 1:19లో ఆఖరికి మాట చదువుతున్నాం. మరియు ఇంతకంటే గొప్ప స్థితి స్థిరకరమైనటువంటి వాక్యము మనకున్నది. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో హెచ్చరిక చేస్తున్నాడు. సెకండ్ పీటర్ 1:19లో ఆ మాట మనం చూసాం. ఎందుకంటే మరి ముఖ్యమైనది ప్రవచనము మనకున్నది. ఏమిటది? తెల్లవారి వేకువ చుక్క. మనం నెక్స్ట్ దేవుని చిత్తమైతే తెల్లవారి వేకువ చుక్క గురించి నెక్స్ట్ వీక్లో మనం ధ్యానం చేస్తాము. ఇక్కడ ప్రవచన వాక్యం గురించి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో హెచ్చరిక చేశాడు. మనందరం తల వంచుకున్నట్టయితే ప్రార్థన చేస్తాం. ప్రార్థన. Thank you Jesus. స్తోత్రములు ప్రేమ గల తండ్రి, మీ లేఖనానుసారమైనటువంటి ప్రవచనాన్ని మేము ప్రతిరోజు ధ్యానం చేసి నీ సన్నిధిలో నీ సాక్షి జీవించే కృప దయచేయమని సకల ఘనత మహిమా ప్రభావం అర్పిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకొని మీ నామాన్ని హెచ్చిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మిక్కిలి వినయముతో వేడుకను స్తుతించి ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి ఈ ఉదయకాల ఆరాధనలో పాల్గొన్న ప్రతి బిడ్డని దేవుడు నిండాలుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.